అన్ని పనులు అయిపోతాయి. రోడ్లు మంచిగా అవుతాయి, డ్రైనేజీలు మంచిగా అవుతాయి, లైట్లు వస్తాయి, పెద్ద లైట్లు వస్తాయి, పార్కులు డెవలప్ అవుతాయి, పిల్లలు ఆడతారు, అన్ని మంచిగా ఉంటాయి.
నువ్వు అందరికీ చెప్పాలా.
కష్టంలో సుఖంలో తమ్ముడు ఎంబడి ఉంటాడు.
ఒట్టేసి చెబుతున్నామన్నా నిన్ను ఓటేసి గెలిపించుకుంటాం. మాటంటే మాట నవినన్నా మా మాట ఇప్పుడు నిలబెట్టుకుంటాం. ఎన్నెండ్ల పోరాటమన్నా జూబ్లీ పెద్దమ్మకే మొక్కుకుంటాం.
యూత్ లీడర్ ఇప్పటి నుంచి యూత్ మొదలైంది అనుకోని యూత్ అందరు కూడా ఆయనకి ఓటేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
మీరు ఒక్కరే కాకుండా అందరికీ చెప్పండి.
అన్ని డెవలప్మెంట్స్ అయితే.
ఏమంటున్నా?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోలింగ్ దగ్గర పడ్డ నేపథ్యంలో కూడా అన్ని పార్టీలు కూడా ప్రచారాన్ని ఉధృతం చేయడం జరిగింది. ఇందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు కావచ్చు, ఏదైతే గ్రేటర్ హైదరాబాద్ జిహెచ్ఎంసీకి సంబంధించిన కార్పొరేటర్లు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పేసి కూడా తిరుగుతున్న నేపథ్యం. ఇందులో భాగంగానే ఎర్రగడ్డ డివిజన్లో డిప్యూటీ మేయర్ కావచ్చు, అలాగే కార్పొరేటర్లు కూడా పర్యటించడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలను ప్రతి ఒక్కరికి కూడా వివరించడం జరుగుతుంది. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి గారు. మేడం చెప్పండి, మీరు హామీలు ఇచ్చానంటున్నారు, కొంతమంది ఏమో హామీలు తీరలేదు, అదే మమ్మల్ని గెలిపిస్తుందని బీఆర్ఎస్ అనుకుంటున్నారు, ఏమంటారు దీనిపైన?
హామీలు మేము 6 గ్యారంటీలు చెప్పడం జరిగింది. ప్రభుత్వం వచ్చే ముందు సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. వచ్చిన తర్వాత 1 ఇయర్లో మనం సర్దుకొని అన్నీ చేసి ప్రజల్ని అర్థం చేసుకొని ఏది అవసరము, ఏది దేనికి నీడ్ అనేది తెలుసుకొని సీఎం గారు చేయడానికి కొంచెం టైం పడుతుంది. అయినా కూడా 6 నెలల్లో 6 గ్యారంటీలు పక్కా చేసినాం మేము. ఇప్పుడు ఫ్రీ బస్ కానివ్వండి, సన్న బియ్యం కానివ్వండి, రేషన్ కార్డ్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మేము చేసినాం. ఇంకా ఉన్న ఏమైనా 3 గ్యారంటీలు బ్యాలెన్స్ ఉంటే మీకు ఈ డిసెంబర్ లోపు చెప్తామని కూడా మీకు చెప్పడం జరిగింది. ప్రతి దగ్గర కూడా మేము చెప్తున్నాం, ఈ డిసెంబర్ వరకు సెకండ్ ఇయర్ కంప్లీట్ అవుతుంది. ఆ రోజు ఎన్ని గ్యారంటీలు అనౌన్స్ చేయాలనేది మా సీఎం గారి ఆలోచన. ప్రతి ఒక్క గ్యారంటీ కూడా పబ్లిక్లో పోవడానికి, పబ్లిక్ అందడానికి మేము ఎక్కువ కష్టపడుతున్నాం. గత ప్రభుత్వంలో పబ్లిక్ దాకా ఏ గ్యారంటీ పోలేదు. మధ్యలో ఎంతో మంది కూడా గ్యారంటీలు అందకుండా కూడా చేసిండ్రు. మీకు తెలుసు, గతంలో వర్షాలు వచ్చినప్పుడు 10,000 రూపాయలు అని చెప్పి ముఖ్యంగా వర్షంలో ఉన్న ఇల్లుకు మాత్రం అందలేదు. ఎక్కడో అపార్ట్మెంట్ పైన ఉన్న వాళ్ళందరికీ కూడా 10,000 ఇవ్వడం జరిగింది. ఆ విధంగా జరగకుండా సీఎం గారు ఒక ఆలోచన చేసి ఒక మంచి మంచి అన్ని 6 గ్యారంటీలతోని, అది ముఖ్యంగా పేద ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకి అందాలనే ఉద్దేశంతో ఎలాంటి ఎవరిని చేయకుండా మంచిగా ఎవరైతే పనిచేస్తారో వాళ్ళతో ఇచ్చి ఆ గ్యారంటీలు కంప్లీట్ చేయాలనేది మా ప్రభుత్వం ఆలోచన. మా ప్రభుత్వం అదే విధంగా ఆలోచిస్తుంది. కాబట్టి ప్రజలు ఎవ్వరు కూడా మా గ్యారంటీలు రాలేదు, ఇది రాలేదు అనడానికి లేదు. ఇప్పటికొచ్చిన వాటిల్లో ప్రతి ఒక్కటి కూడా అందుతుంది. ముఖ్యంగా బీద ప్రజలకు అందుతుంది. అది మీరు గమనించండి. గ్యారంటీ వచ్చింది ముఖ్యం కాదు, అది ప్రజలకు అందుబాటులో ఉండడం అనేది ముఖ్యం. ఇప్పుడు సన్న బియ్యం కానివ్వండి, ఫ్రీ బస్ కానివ్వండి, మన జిహెచ్ఎంసీ రోడ్ వర్క్స్ కానివ్వండి, పార్కులు కానివ్వండి, స్కూల్స్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కానివ్వండి, గురుకుల్ స్కూల్స్ కానివ్వండి, మీరు గురుకుల్లో ఒక్కొక్క బీసీ అని ఇది అని అది అని పెట్టుకున్నారు. అట్లా కాకుండా అన్నీ కలిపి ఒకటే దగ్గర గురుకుల్ స్కూల్ కట్టడానికి కూడా ప్లాన్ జరుగుతుంది. అది ఆల్రెడీ డెవలప్మెంట్ మీకు తెలుసు, స్టోన్ వేయడం జరిగింది, వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇంకా హాస్పిటల్ కూడా, ఉస్మానియా హాస్పిటల్ కూడా బ్రహ్మాండంగా మొదలు పెట్టాం, అది కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఎక్కడ డెవలప్మెంట్ ఆగింది? మేము ప్రతి ఒక్కటి చేస్తున్నాం. మీరు అన్ని సగం సగం చేసినవి కూడా మేము కంప్లీట్ చేస్తున్నాం. ఇప్పుడు ఒక ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక 1 ఇయర్లో చేయరు. మీరు 10 సంవత్సరాలు ఉన్నారు, 10 సంవత్సరాల్లో మీరు డెవలప్మెంట్ చూపించలేదు. మేము వచ్చి 1 ఇయర్లో కూడా ఎంత డెవలప్ చేయాలో చేసినాం. ఇంకా కూడా ప్రజలకి ఇచ్చిన 6 గ్యారంటీల్లో ఏవైతే ప్రజలకి ఇంకా కొన్ని అందలేదో ఆ విషయంలో మేము కూడా కొంచెం చింతిస్తున్నాం. కానీ ఎట్టి పరిస్థితిలో ప్రజలకు అందే విధంగా ఈ ఎలక్షన్ తర్వాత సీఎం గారు ఒక మీటింగ్ పెట్టి అందరికీ కూడా ఇంకా ఉన్న 6 గ్యారంటీలు ఈ డిసెంబర్లో మేము 3 అయితే కంప్లీట్ అయినాయి, ఇంకా 3 గ్యారంటీలు డిసెంబర్లో మేము ప్రజలకు వచ్చే విధంగా చేస్తాం. ముఖ్యంగా ప్రజలందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఈరోజు మేము ఎర్రగడ్డ డివిజన్ తిరగడంలో ప్రతి ఒక్క బస్సుకి వెళ్ళినా కూడా అందరూ కూడా మాకు కొత్త గవర్నమెంట్ కావాలి, కొత్త ఎమ్మెల్యే కావాలి, కొత్తగా డెవలప్మెంట్ కావాలి, ప్రభుత్వం ఉంది కాబట్టి డెవలప్మెంట్ గురించి ఆలోచన చేస్తాం కాబట్టి వాళ్ళందరూ కూడా మంచి రెస్పాన్స్తో బ్రహ్మాండంగా కూడా రెస్పాన్స్ ఇస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా మాకు నవీన్ అన్న తెలుసు, నవీన్ యాదవ్ అన్న లోకల్, మాకు ఎన్నో హెల్ప్ చేసి ఎన్నో స్కూల్స్ కట్టించిండ్రు. మీకు ఇవన్నీ కూడా తెలుసు. స్కూల్స్ కానివ్వండి, కొంచెంమంది స్కూల్ పిల్లలు కూడా ఒక అపార్ట్మెంట్కి వెళ్తే వాళ్ళు నవీన్ అన్ననే మాకు స్కూల్ కట్టించిండు, ఆ స్కూల్లోనే మేము చదువుకుంటున్నామని చెప్పడం జరుగుతుంది. అంత మంచి వ్యక్తి పక్కా భారీ మెజార్టీతో గెలుస్తారు, మేము గెలిపించుకుంటాం, భారీ మెజార్టీ వస్తుంది, అది మాత్రం పక్కా. దాని తర్వాత డెవలప్మెంట్ ఎక్కడా కూడా ఆగదు. మా ముఖ్యమంత్రి సీఎం గారి ఆలోచనే డిఫరెంట్గా ఉంది, మీకు తెలుసు. వచ్చినప్పటి నుంచి కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. కొన్ని కొన్ని పొరపాట్లు జరిగి ఉండొచ్చు, అవి కూడా సర్దుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
అలాగే ఉప్పల్ కార్పొరేటర్ రజిత గారు ఉన్నారు. మేడం చెప్పండి, గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ముఖ్యంగా మహిళలే ఆశీర్వదించడం జరిగింది. మరి ఈ ఎన్నికల్లో ఎట్లా ఉండబోతుంది? మహిళలు మీ పార్టీని ఆశీర్వదిస్తారా?
ఖచ్చితంగా మహిళలకు, ఎందుకంటే రేవంత్ అన్న పెద్ద పీఠం వేసిండ్రు. ఒక కుటుంబంలో మహిళ బయటికి వచ్చి పనిచేయాల్సిన పరిస్థితి ఉంది. మరి అట్లాంటి వాళ్ళకి రేవంత్ అన్న ఉచిత బస్ ప్రయాణం చేసిండ్రు. ఇదే కాకుండా గతంలో మన గ్యాస్ సిలిండర్ 1200 1300 ఉండే, మరి ఇప్పుడు రేవంత్ అన్న మహిళల కోసం గ్యాస్ సిలిండర్ 500కి ఇచ్చిండ్రు. ఇదే కాకుండా మనకు ఉచిత కరెంట్ ఇచ్చిండ్రు. మరి మొన్న గత ప్రభుత్వం ఉన్నప్పుడు 10 ఏళ్లలో ఒక్క రేషన్ కార్డులు కూడా ఇవ్వలే. మరి ఇప్పుడు ప్రతి ఒక్క ఇంటికి ఫోటోలు తీసి రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా 3 నెలలకు వచ్చేటట్టు సన్న బియ్యం కూడా ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా మరి ఈరోజు నవీన్ అన్న కోసం, మన కాంగ్రెస్ పార్టీ కోసం ఇక్కడ జూబ్లీహిల్స్, ఇక్కడ ఎర్రగడ్డ కాడే మొత్తం కూడా తిరుగుతున్నాం. మామూలుగా జూబ్లీహిల్స్ నియోజకవర్గం అనగానే అరే పెద్ద పెద్ద భవనాలు, ఖరీదైన భవనాలు ఉంటాయి, కానీ కనీసం ఇక్కడ బస్తీలల్లో కనీస వసతులు కూడా అందలేని పరిస్థితి ఉంది. మరి 10 ఏళ్ల వాళ్ళు మరి ఏం కూడా అభివృద్ధి చేయలే. ఈడ డ్రైనేజ్ సమస్య ప్రతి గల్లీ తిరుగుతుంటే మా ఎన్నికలప్పుడు మా ఉప్పల్ గుర్తుకొస్తుంది. మేము గెలిచిన కొత్తలో డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండే, ఆడ రోడ్లు లేకుండే, తాగనీకి మంచినీళ్ళు కూడా సరిగా లేకపోతుండే. మరి అప్పుడు మేము ప్రతి ఒక్క అధికారి దగ్గరకు పోతుండే, కానీ ఏడ కూడా పనులు కాకపోతుండే. ఎందుకంటే మేము ప్రతిపక్షంలో ఉన్నాం. మరి ఈ 10 ఏళ్లలో వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు, మరి అప్పుడు ఏం చేయలే, మరి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి ఏం చేస్తారు? మరి ఇప్పుడు రేవంత్ అన్న ఇక్కడ మన కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చినాక, అన్న సీఎం అయినాక ఉప్పల్కి 200 కోట్లు ఇచ్చిర్రు. మరి ఈడ కూడా నవీన్ అన్న ఈడ గెలవంగానే మన ఇక్కడ అభివృద్ధి జూబ్లీహిల్స్ మొత్తం కూడా డ్రైనేజే కానీ, రోడ్లే కానీ, మంచినీళ్ళే కానీ ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధి చేస్తారు. మరి రేవంత్ అన్న అన్నట్టు ఒక్కొక్క హామీలు చేసుకుంటూ పోతురు, కొన్ని ఇయ్యలేని పరిస్థితి. ఎందుకంటే గత ప్రభుత్వం మొత్తం కూడా నాకేసింది. నాకేసినప్పుడు అన్న ఆలోచనతోటి మరి ఎన్ని కోట్లు ఏడా అవసరమో ఫస్ట్ ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తున్నారు. మరి ఇప్పుడు కూడా ఈ ఎన్నికలు గెలిచినాక కూడా ఇంకేం హామీలు ఉన్నాయో కూడా ప్రతి ఒక్కటి చేసుకుంటూ ముందుకు పోతారు. మహిళలకు కూడా ప్రతి ఒక్కరికి ఇంకేమేమి హామీలు ఉన్నాయో కూడా అవి కూడా చేసుకుంటూ వెళ్తుంటారు. మరి ఈ రోజు నవీన్ అన్న కాంగ్రెస్ పార్టీ నుండి నిలబడ్డారు, యువకుడు, విద్యావంతుడు. మరి చాలా మంది ఇక్కడ గలీలలో తిరుగుతుంటే నవీన్ అన్న కోసం చెప్తున్నారు ఏమంటే, అరే మాకు చదవలేని పరిస్థితి ఉంటే అన్న చదివిపించిండు, వైద్యం కూడా అందించిరు అని అందరు కూడా ఒక్కొక్కరు చెప్తుంటున్నారు. వింటుంటే చాలా సంతోషంగా ఉంది. మరి ఈరోజు రేవంత్ అన్న నాయకత్వంలో, మన పిసిసి మహేష్ గౌడ్ అన్న గారి నాయకత్వంలో నవీన్ యాదవ్ అన్న గారికి మంచి పేరుంది. ఖచ్చితంగా గెలిపిస్తాం, భారీ మెజారిటీతో గెలిపిస్తామని ప్రతి ఒక్కరు హామీ ఇస్తున్నారు. అందరు కూడా మరి మా మీడియా సోదరులు ఎవరైతే అందరు కూడా చూస్తున్నారో ప్రతి ఒక్కరి ఒక్కసారి మరి నవీన్ అన్న గారికి ఒక్క అవకాశం ఇచ్చి నవీన్ అన్న గారు గెలిపియాలని కోరుతూ నమస్కారం.
చల్లపల్లి కార్పొరేటర్ శ్రీదేవి గారు, మేడం చెప్పండి, హైడ్రా ఇంపాక్ట్ కావచ్చు, అలాగే మీ కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాల్లో చేపట్టిన వైఫల్యాలు ఉన్నాయో అవే మమ్మల్ని గెలిపిస్తాయనే ధీమాతోటి బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, ఏమంటారు మీరు?
అవన్నీ కూడా ఉట్టి మాటలే అని తెలియజేస్తా ఉన్నాము. ఎందుకనంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 7 డివిజన్లు ఉన్నాయి. మరి 7 డివిజన్లకు కూడా గత 3 నెలల నుంచి 170 కోట్ల రూపాయల వర్క్స్ అనేటివి స్టార్ట్ అయిపోయినాయి. అనుకోకుండా వచ్చిన ఎలక్షన్ కాబట్టి మరి ఎలక్షన్ చూసి కాకుండా ఎలక్షన్ కంటే ముందే రేవంత్ అన్న పనులు స్టార్ట్ చేశారు. ఎందుకనంటే ఇవాళ ఎర్రగడ్డ డివిజన్లో ప్రతి ఒక్క ఓటరు, ప్రతి ఒక్క నాడి ఏం చెప్తుందంటే నవీన్ అన్న వ్యక్తిగతంగా నవీన్ అనే వ్యక్తి చాలా మంచోడు, మరి అర్ధరాత్రి తలుపు తట్టినా కూడా నేను మీ వెంట ఉంటా, కష్టంలో సుఖంలో నిలబడతా అన్న వ్యక్తికే మా ఓటు అని తెలియదు. మరి ఇంకొకరి దగ్గరికి వెళ్తే వాళ్ళు అంటారు మేము మొదటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చిన 2 ఏళ్లకే ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు అందుతున్నాయి, మరి రాబోయే రోజులలో కూడా ఇంకా అద్భుతమైన అభివృద్ధి చేస్తారు రేవంత్ రెడ్డి గారు అనే నమ్మకంతో రేపు ఓటేస్తామని తెలియజేస్తున్నారు. మరి మొన్న మరి ఇక్కడ శంషాన్ ఘాట్ లేకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ముస్లిం మైనార్టీ సోదరులకు కబ్రస్థాను కూడా అలాట్ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిదని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి రోడ్లు, డ్రైనేజీలు, నీటి వసతి, పార్కులు, గ్రౌండ్లు ఎక్కడ చూసినా కూడా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతాం. మరి నవీన్ గారి నాయకత్వంలో రాబోయే రోజులలో సూపర్ డూపర్ మరి ఈ జూబ్లీహిల్స్ అంటే పెద్దోళ్ళు ఉంటారు, ఉన్నోళ్ళు ఉంటారు అని అంటే ఇక్కడ ఎక్కువ కూడా స్లమ్స్ ఉన్నాయి. మరి స్లమ్స్ ప్రతి ఒక్కరు ముస్లిం మైనారిటీ ఈ రోజు ప్రతి ఒక్క బైసప్ని కదిలిస్తే ఒకటే అంటున్నారు. ఏంది అని అంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఇచ్చిన గ్యారంటీలు, మరి 200 యూనిట్ల విద్యుత్ ఈ రోజు ఫ్రీగా ఇస్తున్నారు అంటే మరి ఎవ్వరికి కూడా ఈ గల్లీలా కరెంటు బిల్లు అనేది వస్తలేదు అని తెలియజేస్తారు. మరి కష్టమో సుఖమో చేసుకొని కాయ కష్టం చేసుకొని ఉంటే మరి రోగాలు పెద్ద పెద్ద వస్తున్నాయి. 5 లక్షల ఆరోగ్యశ్రీని ఈ రోజు 10 లక్షలు చేసిన ఘనత రేవంత్ రెడ్డిది, సర్కార్ది అని చెప్తున్నారు. మరి ఆనాడు దొడ్డు బియ్యము ఉడకనికి కూడా ఇబ్బంది ఉంటుండే, కడుపు నొప్పి దవాఖానకు పోయే పరిస్థితులు, మరి రేషన్ వాళ్ళు దోశలకు అమ్ముకుంటుండే. మరి ఈనాడు 3 నెలలకు ఒకసారి సన్న బియ్యం. మరి ఈ రోజు రాష్ట్రంలోనే ఒక చరిత్ర రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. మరి ఆనాడు ఎన్టీఆర్ గారు 2 రూపాయల కిలో బియ్యం ఇస్తే ఈ రోజు రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యం ఇచ్చి ఉన్నోళ్ళు సేమ్ అన్నమే తినాలి, మరి లేనోళ్ళు కూడా సేమ్ అన్నమే తినాలి, సన్న బియ్యం అన్నం తినాలి. ఆరోగ్యం బాగుంటే సమాజం బాగుంటది, సమాజం బాగుంటే దేశం బాగుంటది, దేశం బాగుంటే ప్రపంచం బాగుంటది అని తెలియజేసి మరి ఈరోజు సన్న బియ్యం ఇస్తా ఉన్నారు అని తెలియజేస్తా ఉన్నారు. మరి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కానివ్వండి, రోడ్లు, బ్రిడ్జులు, మరి అండర్ పాసులు, మరి హైవేలు ఏది చూసినా కూడా మరి హైదరాబాద్ జంట నగరాలలో ఉన్న నగర నడిబొడ్డు ఉన్న జూబ్లీ హిల్స్ని మరి ప్రత్యేకంగా తీర్చిదిద్దాలని ఒక మంచి ప్లాన్ తోటి, ఒక ఫ్యూచర్ ప్లాన్ తోటి మరి మైనారిటీ కాలేజ్ కూడా మరి ఇక్కడ జూబ్లీ హిల్స్లో ఓపెన్ చేస్తానని అన్న వాగ్దానం ఇచ్చిండు. అతి త్వరలో మరి పనులు కూడా స్టార్ట్ అయినాయి. మరి ఎలక్షన్ కోడ్ తర్వాత ఆ పనులు అనేటివి జరుగుతాయి. మరి దవాఖానాలకు మరి పేదోళ్ళు కష్టం పడతా ఉంటారు. మరి 5,000కు 10,000కి మరి దవాఖానాలకు పోతుంటే ఇబ్బందిగా ఉంది. ఉస్మానియా హాస్పిటల్ చూస్తే మరి పోలేని పరిస్థితి. అట్లాంటి ఉస్మానియా హాస్పిటల్ని మరి 220 కోట్ల రూపాయలతో కేవలం పేదోళ్ళ కోసమే నిర్మిస్తున్న ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో పేదోళ్ళ కోసము మరి బడుగు బలహీన వర్గాల కోసం న్యాయం జరుగుతుందని తెలియజేస్తూ భారీ మెజారిటీ తోటి మరి నవీన్ యాదవ్ గారు గెలవబోతున్నారు. తమ్ముడికి ప్రతి ఒక్కరి ఆశీర్వాదం ఉందని తెలియజేస్తారు. జై కాంగ్రెస్, జై జై.
అలాగే మేడం, మీ మంత్రుల్లో కావచ్చు మీ కోఆర్డినేషన్ లేదు, మీరు మీరే కొట్లాడుకుంటున్నారని కూడా అంటున్నారు.
అవన్నీ పెద్దవాళ్ళు చూసుకుంటారు, అవన్నీ ముచ్చటనే కాదు, ఏదో ఒక నెపం పెట్టాలి, సోషల్ మీడియాలో చూపియాలి, అదే పనిగా చేస్తారు. అట్లాంటిది ఏం లేదు. సూపర్ డూపర్ గా ప్రచారం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఉదయం 7 గంటల నుంచి 1 గంట వరకు, మళ్ళీ 4 గంటల నుంచి 9 గంటల వరకు చేస్తారు. ఎక్కడి పోయినా మంగళహారతులు, బ్రహ్మరథం పడతా ఉన్నారు. సో యువకులు అయితే ఎంతో ఉత్సాహంగా, మైనార్టీ సోదరులు కూడా, సోదరీమణులు మైనార్టీ వాళ్ళు అలా పోతా ఉంటే అడుగుతుంటే హమ్ और एक बार कांग्रेस को हम सपोर्ट देंगे बोल के उन लोग बोले। पूरे भाइयों से बहनों से गुजारिश है, 11 तारीख को इलेक्शन है, 2 नंबर पे नवीन यादव को भारी मेजोरिटी से जिताएंगे। जय कांग्रेस।
సో మొత్తంగా చూసుకున్నట్టయితే కాంగ్రెస్ నాయకులు అందరి మధ్య కూడా కోఆర్డినేషన్ అనేది ఉంది అని చెప్పేసి, కానీ బీఆర్ఎస్ సోషల్ మీడియా ఏదైతే ఉందో దాన్ని మాత్రం ఎక్కువగా చేసి చూపిస్తున్నారు చెప్తున్న నేపథ్యం కనబడుతుంది. ఇప్పటి వరకు కూడా మరొకసారి కూడా కాంగ్రెస్ పార్టీని దీవిస్తారు. మహిళలకు కావచ్చు, మైనార్టీలకు కావచ్చు, ఇప్పటి వరకు చేసిన సంక్షేమ కార్యక్రమాలే తమను కూడా గెలిపిస్తాయని కూడా చెప్తున్న నేపథ్యం కనబడుతుంది. అలాగే హామీలకు సంబంధించి చూసుకున్నట్టయితే ఒక్కొక్కటిగా అన్ని కూడా నెరవేరుస్తున్నామని మొత్తంగా ఇప్పటికే 2 సంవత్సరాలు దాటింది కాబట్టి అన్ని హామీలన్నిటి కూడా నెరవేర్చే ప్రయత్నం కూడా తాము చేస్తున్నామని కూడా డిప్యూటీ మేయర్ కావచ్చు, అలాగే కార్పొరేటర్లు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. వీడియో ప్రభాకర్తో గణేష్, SAMAYAM TV, Hyderabad నుంచి.